దిష్టి తగులుతుంది, గడ్డం పెంచండి, ఇంకా గొడవ.
ఇటే పోయి చేయమని అయితే.
నా మీరు చెప్పండి, నేను చెప్తాను. ఫిఫ్టీన్త్ పదిహేనో తారీఖు మూడు గంటలు బాగా లేట్ చేశాను, లేట్ చేశాను.
పదిహేనో తారీఖు కదా.
సార్ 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 రాష్ట్రంలో చాలా డిఫరెంట్ అధికార పక్షానికి బాగా సీట్లు తగ్గుతాయని యొక్క.
నిన్న ఎవడో పెట్టాడా కాదు, ఐబీ ఎవడొక్కంతాడు ఇచ్చుకోవచ్చు కదా, పెట్టుబడి ఉందండి. ప్రజలు నిర్ణయిస్తారు. రాధాకృష్ణ గారు వెయిట్ చేయండి.
నేను కూడా గ్రంధి సీనన్న అభిమాని. నేను నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ముఖ్యమంత్రి గారి బస్ యాత్ర చాలా విజయవంతంగా జరుగుతూ ఉంది. ప్రతి ప్రతి సభలో కూడా లక్షలాది మంది ప్రజలు ఈరోజు ప్రతి సభలో కూడా అటెండ్ అవుతూ ఉన్నారు. అదేవిధంగా రోడ్ షోల్లో కూడా భారీగా ప్రజాస్పందన ఉంది. అదేవిధంగా ఈరోజు ఉభయ గోదావరి జిల్లాలకు మన కృష్ణా జిల్లా నుంచి ఎంటర్ అవుతారు. పదిహేనో తారీఖు జిల్లా అధ్యక్షులు రంగనాథరాజు గారు చెప్పినట్లు పదిహేనో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు సీఎం గారి సభ ఉంటుంది భీమవరంలో. దాని తర్వాత తాడేపల్లిగూడెం మీదుగా నైట్ హాల్ట్కి చేరుతారు. తాడేపల్లిగూడెంలో కూడా రోడ్ షో ఉంటుంది. సో సభకు వచ్చే ముందు కూడా భీమవరం టౌన్లో కూడా రోడ్ షో ఉంటుంది. సో ఈ సభను అందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఆ మరుసటి రోజు తర్వాత మళ్ళీ కూడా రాజమండ్రి వెళ్తారు. మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా రాబో రోజుల్లో కంప్లీట్గా రూట్ మ్యాప్ కానీ అదేవిధంగా టైమింగ్స్ కానీ పూర్తిగా కూడా సో భీమవరం సభ తర్వాత జరిగే రూట్ మ్యాప్ కానీ టైమింగ్స్ కానీ త్వరలోనే ప్రకటిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అందరూ కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పెద్దలు మాట్లాడతారు, ఒక్క నిమిషం. పెద్దలు ముఖ్యమంత్రి గారు ఇడుపులపాయలో సీట్లన్నీ అనౌన్స్ చేశారు. ఇంకా దాని తర్వాత మార్పులు అనే ప్రసక్తే ఉండదండి. అన్లెస్ క్యాండిడేట్ బ్యాక్అవుట్ అయితే తప్పితే ఇంకా మార్పులు ఉండవు. ఇప్పుడు ఎలక్షన్ చేసుకోవడమే ఆల్రెడీ. అన్నీ ఫైనల్ లిస్టు పార్టీ పరంగా ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇడుపులపాయలో అనౌన్స్ చేస్తారు. ఇవన్నీ కూడా కన్ఫ్యూజన్, ఇవన్నీ తప్పండి, ఇవన్నీ బేస్లెస్ అని. దాని గురించి పెద్దగా మనం పట్టించుకోవాల్సిన పని లేదు. అలాంటి న్యూస్లో ఖచ్చితంగా ఉంటుందండి. ఇప్పుడు ఫస్ట్లో వచ్చినప్పుడు ఒక సీట్ రాదు, రెండు సీట్లు రాదు అన్నారు. ఇప్పుడు మెజార్టీ సీట్లు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ మారవు టికెట్స్ ఎక్కడ కూడా.
ఎక్కడ మారవు అంటే నా పరిధిలో అయితే హండ్రెడ్ పర్సెంట్ మారవు.
నూట డెబ్బై ఐదులో కూడా ఎక్కడ మారు.
సార్, రాష్ట్రంలో మొత్తం ఎన్ని సీట్లు వస్తాయి సార్ వైఎస్ఆర్సీపీకి?
నూట డెబ్బై ఐదు.
ఖచ్చితంగా నూట డెబ్బై ఐదులో గెలిచే అవకాశాలు ఉన్నాయి మాకు.
నూట డెబ్బై ఐదు అంటే ఇప్పుడు ప్రజాస్వామ్యం అన్నాం కదండి దాన్ని మనం.
నూట డెబ్బై ఐదు మేము మరి ప్రజలు
లేదండి, ప్రతి చోట ప్లాట్ఫామ్ ఉంది. మా గెలవ గెలవడానికి సీఎం గారు ప్లాట్ఫామ్ ఇచ్చారు. మేము ఎంత కష్టపడితే అంత రిజల్ట్ వస్తుంది.
ఈ ఈ సభ ద్వారా ఆయన ప్రజలకి ఈ ఏదైతే ప్రతిపక్ష నాయకులు చేస్తున్న ఫేక్ ఏదైతే వాళ్ళు ఆరోపణలు చేస్తారో ఆయన సమర్థతను ఎదుర్కోలేక ముఖ్యమంత్రి గారు చేసిన కార్యక్రమాలని డైజెస్ట్ చేసుకోలేక ఆ ప్రజలకి జరుగుతున్న మేలుని వాళ్ళు ఆ విషయాన్ని కూడా వాళ్ళకి డైజెస్ట్ చేసుకోలేక కడుపులో ఓ బగబగ మండిపోతూ ప్రజలకు జరుగుతున్న న్యాయాన్ని తట్టుకోలేక నోటుకొచ్చినట్టు అబద్ధాలు ఆడుతూ అనేక హామీలు ఇస్తూ మరి ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఎక్కడా కూడా ప్రజలు వాళ్ళ మాటల మీద విశ్వాసం చూపించట్లేదు. ఎక్కడా కూడా వాళ్ళ సభలకి జనాలు రావట్లేదు. దాంతో వాళ్ళకి అర్థమైపోతూ ఉంది. ఈ సభ ద్వారా ముఖ్యమంత్రి గారు పశ్చిమ గోదావరి జిల్లా పర్యటన మరి చాలా విజయవంతంగా జరపడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాయి ఎవరి నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు. అలాగే ముఖ్యమంత్రి గారి భీమవరం సభకు మాత్రం అన్ని నియోజకవర్గాల నుంచి కూడా ఒక మరి అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా తరలి వచ్చే అవకాశం కూడా ఉంది.
ముఖ్యంగా గ్రంథి శ్రీనివాస్ గారి కాన్స్టిట్యున్సీ భీమవరంలోను ఉండికి మరి బార్డర్నే ఉంది కాబట్టి ఉండ్రి ఉండి నరసింహరాజు గారు మరి పెద్ద ఎత్తున ఈ సభని జయప్రదం చేయటానికి ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకు వస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. వాళ్ళ ప్ర ప్రతిపక్షాల సభలు చూస్తూ ఉన్నారు, ఎక్కడ చూసినా వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని తిడతమే పనిగా పెట్టుకున్నారు. మేము అధికారంలోకి వస్తే ఏం చేస్తామన్నది మాత్రం మర్చిపోయారు. వాళ్ళు వచ్చి మాత్రం ఈ పార్టీ అభివృద్ధి సంక్షేమ పథకాలు భారతదేశంలో ఉన్న ముఖ్యమంత్రులందరూ కూడా ఇక్కడ చూసి వాళ్ళు ఉత్సాహంగా అక్కడ కూడా చేసుకోవాలని చూస్తూ ఉంటే ఈ ప్రతిపక్షాల మీటింగులు ఎక్కడ చూసినా మీరు అడగండి వాళ్ళను కూడా, రేపు మేము ఇది చేస్తాం వస్తే అని చెప్పడం లేదు. కానీ టోటల్గా ఈయన తిడతమే పనిగా పెట్టుకున్నారు. మరి ఈయన పథకాలు కూడా కంటిన్యూ చేస్తామా అని కూడా చెప్పలేని స్థితిలో ఉన్నారు. మొన్నటిదాకా వాలంటీర్స్ని ఇష్టానుసారంగా మాట్లాడి ఇప్పుడు వాలంటీర్స్కి ఏదో ఇస్తామని చెప్తా ఉన్నారు. ఇవాళ ప్రజలు నిన్ను నమ్మం బాబు, ఒకసారి నమ్మి మోసపోయాం, ఇంకోసారి నమ్మే పరిస్థితుల్లో లేము. మాకు చెప్పిని చెప్పని చేసిన జగన్మోహన్ రెడ్డి గారే రావాలి కావాలి అంటున్నారు. ఈ సిద్ధం సభకి మేము సిద్ధంగా ఉన్నామని ప్రజలు కూడా పెద్ద ఎత్తున రావటానికి సిద్ధంగా ఉన్నారు.
సీన్ గారు మాట్లాడు.